చింతలపూడి నియోజకవర్గం నాన్ లోకల్ వద్దు, లోకల్ అభ్యర్థి ముద్దు. మీ పేరేంటి బ్రదర్?
నా పేరు బొగ్నాల వాసు అన్న.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏలూరు పార్లమెంటు సాక్షిగా పై స్టేషన్ లో ఉన్న ఎన్టీఆర్ స్టాట్యూ ఉంది కదన్న, అక్కడ నుంచి కేంద్రాలయంలో ఎన్టీఆర్ స్టాట్యూ వరకు ఈ యొక్క cycle యాత్ర చేస్తున్నానన్న.
అవును.
నందమూరి తారక రామారావు గారు అసెంబ్లీకి cycle మీద వెళ్ళారు. అదేవిధంగా ప్రజల్లోకి చంద్రబాబు cycle మీద వెళ్ళారు. కింజరాపు రామ్మోహన్ నాయుడు cycle దగ్గర సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఎంఎస్ రాజు గారు cycle దగ్గర సక్సెస్ అయ్యారు. ఆ దిశగా వాళ్ళని వెయిట్ చేసుకుని భావితరాల భవిష్యత్తుని దిశగా, ఎందుకంటే నాన్ లోకల్ వాళ్ళు వచ్చేసి గెలిస్తే ఉంటున్నారు, ఓడిపోతే వెళ్ళిపోతున్నారు, సంపాదించి వెళ్ళిపోతున్నారు. అదే స్థానికానికి ఎవరు సపోర్ట్ ఉంటున్నారు పేదలకు. ఎందుకంటే ఆ ఉద్దేశంతో నేను చదువుకున్న ఒక వ్యక్తిగా, రాజకీయ మీద అనుభవం ఉన్న వ్యక్తిగా, లోకల్గా అయితే టికెట్ వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటారు. రోడ్లు కానీ వైద్యం కానీ ఏదైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉంటారనే సంకల్పంతో ఈ యొక్క cycle యాత్రని నేను చేస్తున్నాను.
అంటే లోకల్ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలంటారు.
అవును, మా ఇప్పుడు స్థానికంగా చాలా మంది కూడా కరోనా టైంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారన్న. అదేవిధంగా వృద్ధులకు, వితంతులకు ఎన్నో సహకారాలు, దుప్పట్లు పంచి పెట్టడం అని, వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేయడం కానీ, ఇల్లు తగలడిపోతే వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, ఇంకేదైనా మేము లోకల్లో ఉన్న మేము మా కేడర్ మొత్తం కూడా చాలా కష్టపడ్డాం. ఈ 4 సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఏదో నిన్న కాకుండా నాన్ లోకల్లో చేస్తాం, మమ్మల్ని ఏమో మళ్ళీ ఎక్కడికో డిగ్రేడ్ చేసేస్తున్నారు. మేము యాక్సెప్ట్ చేయం, ఎందుకంటే పోరాటం మాది. ఎవడో వచ్చి వాళ్ళు పెత్తనం చేస్తే మేము ఎలా ఊరుకుంటాం అన్నా. ఇప్పుడు అక్కడే వెళ్తలా నాకు సపోర్ట్ ఇచ్చి పంపిస్తున్నారు.
ఇది బాబు గారికి తెలిసే జరుగుతుందంటారా నాన్ లోకల్ క్యాండిడేట్లకి ఇవ్వటం మరి?
అది కళ్ళు మూసుకొని నాటకం అంటున్నారు.
అంటే అక్కడ వరకు వెళ్తుందంటారా? ఆ స్టేజ్ వరకు వెళ్తుందా? ఆయన దాకా వెళ్తుందా?
మరి మేమైతే లోగడ కూడా అన్న బాబు గారికి 3 సార్లు మేము మా వివరణ ఇచ్చాం, లోకల్ మా నేత మీద ఇచ్చాం. ఈసారి ఏంటంటే వినూత్నంగా బాబు గారే సీఎం అవ్వాలి ఈసారి, ఆయన అయితేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా మాకు కూడా లోకల్ అభ్యర్థి అనుకున్నా చంద్రబాబు. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నియోజకవర్గం గెలిస్తే చంద్రబాబు సీఎం, అదొకటి ఉంది సెంటిమెంటల్.
సెంటిమెంట్ అది. అవును.
ఎప్పుడైతే TDP ప్రభుత్వం అక్కడ లీడ్ ఉంటుందో సీఎం కుర్చీలో చంద్రబాబు గారు ఉంటారు. ఆ దిశగా మేము ఏమంటామంటే నాన్ లోకల్ అభ్యర్థి 7,000 నుంచి 8,000 వరకు మెజార్టీ పోతుంది. అదే లోకల్ అభ్యర్థి 60,000 మెజార్టీ వస్తుంది. అదన్న.